స్వాహ. ఓం భూర్భువస్సువః స్వాహ. అందరూ తీసి మన కళ్ళలో పట్టేస్తారు. ఓం భూర్భువస్సువః స్వాహ. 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 కృష్ణుడు తీసుకోండి, కృష్ణుడు వీడియో తీసుకోండి. ఓం భూర్భువస్సువః స్వాహ. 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 ఓం భూర్భువస్సువః.
ప్రచోదయాత్ స్వాహ. బోలో గాయత్రి మాతా కీ జై, భగవాన్ కీ, శ్రీకృష్ణ భగవాన్ కీ, రాధాకృష్ణ భగవాన్ కీ, శ్రీ గురు దత్తాత్రేయ భగవాన్ కీ. ఈరోజు దత్త జయంతి, తేదీ 4/12 నెల 2025 గురువారము రోజున శ్రీ దత్త జయంతి సందర్భంగా ఆ యొక్క సద్గురు దత్తాత్రేయ స్వామివారి సంపూర్ణ అనుగ్రహము కలగాలని మన పుట్టపాకలో శ్రీ యాదాద్రి అనాథాశ్రమ ప్రాంగణంలో ప్రతి పౌర్ణానికి జరుపుకునే గీతా గాయత్రి హోమము కార్యక్రమంలో భాగంగా ఈరోజు దత్త జయంతి రోజు వచ్చింది కనుక ప్రత్యేకంగా దత్తాత్రేయ స్వామివారు కూడా ఆ యొక్క సర్వోపరి మంత్రంతో స్వామివారికి దత్త మంత్రంతో స్వాహాకారాన్ని చేస్తూ తర్వాత గీత గాయత్రి హోమము నిర్వహించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రమంలో ఉన్నటువంటి సమస్త జనులకు ఆయురారోగ్యాలు ధనకనక వస్తువాహనాలతోటి మంచిగా చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. జయ యజ్ఞ భగవానికి.
చిన్న కాదు.
జయ.